Welcome to my channel. ఇవాళ మనం గోంగూర biryani చూద్దాం. ఇవాళ సండే స్పెషల్ కాబట్టి గోంగూర biryani చేస్తున్నాను.
గట్టిగా
మీకు గోంగూర biryani చూపిస్తున్నాను. ఫస్ట్ ఈ గోంగూర ఉంది కదా, గోంగూర నేను ఆల్రెడీ ఒలిచేసేసేసి పెట్టుకున్నాను. ఈ గోంగూరలో లైట్గా వాటర్ వేసి మనం మిక్సీ పట్టుకోవాలి. డైరెక్ట్గా పేస్ట్ చేస్తే ఒక రకంగా ఉంటుంది, ఇది వేస్తే ఒక రకంగా ఉంటుంది. లైట్గా వాటర్ పట్టుకొని గోంగూర మిక్సీ వేయాలి.
చెప్పు.
గోంగూరతో మిక్సీ వేయాలి. ఇదిగోండి, గోంగూరలో ఫస్ట్ లైట్గా వాటర్ పోసుకొని మిక్సీ పడదాం. ఇగోండి, గోంగూర మిక్సీ పట్టినాక మీకు ఇలా వస్తుంది. గోంగూర లైట్గా వాటర్ వేసి మిక్సీ పడితే ఇలా వస్తుంది. అది పక్కన పెట్టుకోండి.
చెప్పు.
పొయ్యి వెలిగించి ఇదిగోండి ఆయిల్ వేద్దాము. ఆపు, అంతసేపు ఎందుకు చేస్తావు?
చెప్పు.
ఆయిల్ హీట్ అయినాక మనం ఇవి వేద్దాము. First potatoes. ఒక్క నిమిషం ఆగినాక పొటాటోస్ వేసినాక క్యారెట్స్ వేసినాక చిల్లీ. ముందే నానబెట్టుకున్నాను నేను బఠానీ, గ్రీన్ పీస్ వేయాలి. ఇదిగోండి, తర్వాత ఆనియన్స్ వేద్దాము.
కొంచెం గట్టిగా చెప్పచ్చు.
తర్వాత ఆనియన్స్ వేద్దాము. ఇందాక ఆనియన్స్ వేస్తాము. తర్వాత నేను ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, టేస్ట్ కోసం అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత స్పైసెస్ ఇక్కడ ఉన్నాయి కదండి, ఈ స్పైసెస్ వేస్తున్నాను. ఆల్రెడీ మీకు biryani ప్యాకెట్లో స్పైసెస్ వస్తాయి. ఆ స్పైసెస్ అన్నీ కలిపి దీనిలో వేసేస్తున్నాను. ఒకసారి వేసేసి తిప్పుదాము. చూడండి, స్మెల్ చూసారా, అద్దరిపోతుంది స్మెల్. స్పైసెస్ పౌడర్ ఇదిగోండి, స్పైసెస్ ఆల్రెడీ నేను పౌడర్ వేసుకొని పెట్టుకున్నాను, అది కూడా వేసేసాను.
చెప్పు.
అది కూడా వేసేసినాక మనం టేస్ట్ కోసం, స్మెల్ కోసం biryani ఆకు కూడా వేసేసాను. తర్వాత లైట్గా కొత్తిమీర, లైట్గా పుదీనా, జస్ట్ ఫ్లేవర్ కోసం ఒక్క నిమిషం వేయించినాక అది అయిపోయినాక ఇదిగోండి గోంగూర మనం ఇందాక పేస్ట్ చేసుకున్నాము కదా, అది పచ్చివాసన పోయేంత వరకు కాసేపు ఉంచుకోవాలండి.
చెప్పు.
బాగా కాదు, కొద్దిగా పచ్చివాసన పోయేనాక మనకు ఎసరు పెట్టుకుందాము.
గో.
గోంగూర ఉడికిపోయిందండి. బాగా ఉడకవసరం, వంతు పచ్చివాసన పోయేదాకా ఉన్నాక మనం ఎసరు ఇందాక కొలుసుకొని పెట్టుకున్నాం కదా, ఆ ఎసరికి వాటర్ పోసేసాము. నేనేమో 3 కట్టలు వచ్చేసరికి 1 కేజీకి సరిపోతుందండి. 1 కేజీ బియ్యానికి 3 కట్టలు సరిపోతుంది. నేను 3 కట్టల గోంగూర తీసుకున్నాను.
చెప్పెంతో.
ఉప్పు